Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహారో తారీఖు. ఇక్కడ పది రూపాయలు కనిపిస్తుంది కదా మీకు, ఇది మన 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 పది రూపాయల నోటు, ఇది ఇండియాది. ఓకే, ఇలాగ పది రూపాయల నోటు మీద ఇక్కడ స్టార్ గుర్తు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ స్టార్ గుర్తు కనిపిస్తుంది కదా. ఇలా స్టార్ గుర్తు ఉన్న ఐదు వందల రూపాయల నోట్లు చల్లవని సోషల్ మీడియా మరియు ఇతర మీడియాల్లో పుకార్లు సృష్టిస్తున్నారట. అది అబద్ధం అని చెప్పి ఇందాక ఆరు గంటల న్యూస్లో చదివాను. మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాది పుకార్లు నిజం కాదు, అలా ఉన్న అలా స్టార్ గుర్తులు ఉన్నవి కూడా అవి కూడా ఒరిజినల్ నోట్లే అని చెప్పడం జరిగింది. ఓకే ఓకే కనిపిస్తుంది కదా పది రూపాయలు. ఓకే, స్టార్ గుర్తు ఒరిజినల్ నోటే కనిపిస్తుంది కదా. Thank you.